చూసారా చక్కగా ఎలా ఉడికిపోయిందో. బాగా అసలు వాటర్ వేయలేదు కదా, చూడు బాగా నూనె పైకి వచ్చిందంటే ముక్క బాగా ఉడికినట్టు అనమాట. ఇంకా మసాలా వేసుకుందాము. పెరుగు అనమాట. పెరుగు వేసుకుంటే బాగుంటుంది. పెరుగు వేసాను. ఒక రెండు నిమిషాల నుంచి తర్వాత మసాలా పొడి వేసుకుంటే బాగుంటుంది. అది మగ్గేలోపు ఈలోపు పలావుకి తయారు చేసుకుందాము. కమ్మటి నెయ్యి అన్నమాట మన ఇంట్లోది. ఇప్పుడు వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, జీడిపప్పు, మన జీలకర్ర లాంటిది ఉంటుంది అది. ఇదేంటో పేరు నాకు తెలియదు, దీని పేరు. బిర్యానీ నాకు లేదు, అందుకని ఇట్లా ఇంట్లో లేదు, సమయానికి చూసుకోలేదు. తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. మూడు పచ్చిమిర్చి చీలికలు, చికెన్ మగ్గిపోయింది. ఇంక మసాలా వేసుకొని దింపేద్దాం. ధనియాలు, చిన్నుల్లిపాయ, అల్లము, కొబ్బరి మిక్సీ పట్టాను అన్నమాట. చికెన్ మసాలా పొడి, గరం మసాలా పొడి అయిపోయింది అన్నమాట. ఇది పక్కన పెట్టాలి. చూసారా ఎంత గ్రే వచ్చిందో, బాగా వచ్చింది కదా, ఎట్లా వచ్చింది అనమాట గ్రే. టమాటాలు మనం ఆంటన వేసుకుంటే ఇట్లా గుజ్జు రాదు, అందుకే మిక్సీ వేసి వేసుకున్నాం అనుకో ఇలా గుజ్జుగా వచ్చింది అనమాట. చివరగా కొత్తిమీర కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి ఆపేద్దాము.
గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఈలోపు పలావ్కి టమాటాలు కూడా ఉల్లిపాయలు మగ్గిపోయి టమాటాలు వేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది కదా నెయ్యి వేసుకుని మసాలా దినుసులు వేసి మంచి సువాసన వస్తుంది అన్నమాట బాగా. పొయ్యి మార్చేద్దాం, తొందరగా అయిద్ది అనమాట. ఈ పొయ్యి అయితే తొందరగా అయిపోయింది, హైలో పెడితే పెద్ద పొయ్యి కదా. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయ బాగా మగ్గిపోయి మనం నీళ్ళు కొలిసి పెట్టుకున్నాం కదా ఒక కిలో బియ్యానికి వేసురు అనమాట. దీంట్లో కొంచెం పుదీనా లేదు, అందుకే కొత్తిమీర వేస్తున్నా. కొంచెం పసుపు, కలర్ చేంజ్ కావటానికి తెల్లగా లేకుండా కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను. కొంచెం కారం, కొంచెం కొంచెం కారం, కొంచెం పచ్చి ఇది బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ మసాలా రుచికి ఇందాక వేసాం కదా ధనియాల పొడి అదనమాట రుచికి. గరం మసాలా, చివరిగా కల్లుప్పు ఎసురు బాగా మరిగేలోపు ఈలోపు బియ్యం కడిగి పెట్టుకుందాము.